స్త్రీ తనకు సొంత ఇష్టాలు, సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు కలిగి ఉండే ఒక స్వేచ్ఛాజీవే. ఎక్కడ? పుట్టింట్లో. అవునా? ఏందండి అటు చూస్తారు? పుట్టింట్లో మాత్రం స్వేచ్ఛ ఎక్కడ తగలబడిందిలే అంటారా? అలా అనకండి. బట్టల షాపుకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి తీసుకొని నీకు తగిలిస్తారా? లేకపోతే అమ్మాయి చూడు తల్లి ఏం కావాలో కోరుకో అంటారా? ప్రేమగల తల్లిదండ్రులు ఏమంటారు? వామ్మో అసలు వీళ్ళేంది ఏం సౌండ్ చేయట్లే, ఒక్కళ్ళు కూడా షాపుకి తీసుకెళ్ళి మిమ్మ మీ నాన్న బట్టలు ఇప్పిలేదా నీకు? చెయ్యొద్దు. వాళ్ళకి ఇష్టమైన తీసుకున్నావా లేకపోతే నీకు ఇష్టమైన ఇప్పించారా? పెద్దగా చెప్పండి. నీకు ఇష్టమైనయే. రైట్. తినే పదార్థాల్లో కూడా మీ అమ్మ మా అమ్మాయికి ఫలానా ఆహారం ఇష్టమని రెడీ చేసిందా లేదా? బజారుకి వెళ్ళినప్పుడు నీకు ఇష్టమైన పదార్థాలు వెతికి వెతికి తెచ్చిందా లేదా? చెప్పు, నోరు తెరు. తిని మొత్తం తిని ఏం మాట్లాడరే. తెచ్చిందా లేదా? నువ్వు అడిగినవన్నీ చేసిందా లేదా? ఒక్కొక్క తల్లి అయితే కూతురు అలిసిపోయి బబ్బుంటే కాళ్ళు ఒత్తే అమ్మని చూశాను నేను. కూతురి కాళ్ళు ఒత్తే అమ్మ, అమ్మ ఏందక్క నువ్వు ఒత్తుతున్నావు ఆమెకి, యవనస్త్రాలు నీకు చేయాల్సిందంటే బిడ్డ అలిసిపోయిందిలే అలిసిపోయిందిలే అని కాళ్ళు ఒత్తే తల్లుల్ని చూశాను నేను. ఇప్పుడు చూడండి, పెళ్ళైన తర్వాత మొత్తం ఆపోజిట్. ఆమెకి ఏ కలర్ నచ్చుతుందో ఆ కలరు నాన్న అమ్మ బజారుకి వెళ్ళి పండుగకి వస్త్రాలు తెచ్చేటప్పుడు మన అమ్మాయికి ఈ బట్టలు ఈ రంగు భలే ఇష్టమండి అని అమ్మ నాన్నకి చెప్తే తీసుకో, ఇంకా ఏమేమి కలర్లు ఆ అవతారాలని నీకే తెలుసు, తీసుకో, బిల్లు కడతా తీసుకో నానంటే అమ్మ కూతురికి ఏమేమి ఇష్టమో అన్నీ ఎంపిక చేసి చూసుకొని ఆ బట్టలలో కూతురు ఊహించుకొని అంతటితో అయిపోతుందా? మళ్ళీ వచ్చేటప్పుడు తిండి అమ్మగారికి ఇష్టమైన అన్నీ తీసుకొచ్చి ఏదో అమ్మ భలే కలర్ తెచ్చావమ్మా, నాకు నచ్చిన కలర్ తెచ్చావంటే నాకు తెలుసులే నీ టేస్ట్లో అందుకే తెచ్చా, ఏం ఫీలింగు. ఏం లేదు కూతురు, అమ్మా ఎంత మంచిదనివే నువ్వు అంటే ఒక్క మాట వెళ్ళిపోద్ది ఆకాశ మేఘాల్లోకి, మేఘవాహనం లేకుండానే వెళ్ళిపోద్ది పైకి అమ్మ. కానీ పుట్టింటి నుంచి అత్తగారింటి కాడికి వచ్చినాక భర్తకు వశమైనాక చూడండి పూర్తిగా ఆపోజిట్ అయిపోయింది. భర్త ఏమంటాడు? ఏమండి నాకు రోజ్ కలర్ అంటే ఇష్టం అండి. ఏంటే? నాకు పింక్ అంటే ఇష్టం. ఏంటే?
నీ ఇష్టం ఏంది? నాకేది ఇష్టమో అది కట్టాలా నువ్వు? నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం, ఏ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావా? కలర్ఫుల్ కనపడాలా? కొట్ట సరేలే నేను తీస్తా, నీకేది సెట్ అయిద్దో తీస్తా. ఏదో దరిద్రపు ఒకటి తీస్తాడు. అది పొరపాటును కూడా ఈమెకి ఇష్టం ఉండదు, ఈమెకు నచ్చదు అది. అది తీస్తాడు, తీసి ఇది సూపర్ ఉంటుంది నీకు. పుట్టింటి కాడు ఉన్నప్పుడు ఆ అమ్మాయి అసహించుకునే కలర్ అది. ఇష్టపడే కలర్ చూపిస్తేనేమో దరిద్రంగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది, దెయ్యంలాగా ఉంటావు. ఏంటి చచ్చా అట్లయితే వద్దులే, మీకు ఇష్టమైనది తీసుకోండి. ఏదో దరిద్రపు తీసుకుంటాడు, తీసుకొని అసలు ఇది కట్టుకో ఈరోజు ఎట్లుంటావు చూడు అసలు. మరి కట్టుకుంటుంది. ఇంటికి వచ్చినాక వాళ్ళు వీళ్ళు వచ్చి ఏంటమ్మా అన్ని కలర్లు ఉంటాయి ఇట్లాంటిది తీసుకున్నావు ఏంటమ్మా అంటే ఉస్సు ఉస్సు అనద్దా మాట. ఎందుకంటే ఆయనకు నచ్చింది, ఆయనకు నచ్చింది ఏదో అదే నేను కట్టాలి, అనవసరం. ఇక నీతిమంతురాలైన స్త్రీ అలాగా తన ఇష్టాన్ని చంపేసుకుంటుంది. అవునా కాదా? తన ఇష్టాన్ని వదిలేసుకుంటుంది. తనకంటూ సొంత ఇష్టాలు ఎన్నో ఉన్నా, సొంత ఉద్దేశాలు ఎన్నో ఉన్నా ప్రతి విషయంలో ఇక ఆయన చెప్పాలి. తినే పదార్థంతో సహా తనకిష్టం లేని ఆహార పదార్థాలు తెచ్చి వండమంటే వండుతుంది. అదే పదార్థం తిను అంటే పుట్టింటికాడు ఉన్నప్పుడు తినలాయి. తనకిష్టమైనవేమో అతనికి అసహ్యం, తనకు అసహ్యమైనవేమో అతనికి ఇష్టం. కానీ స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డా తర్వాత రాజీ పడి తనకిష్టమైన పదార్థాలని మర్చిపోవటానికి ప్రయత్నిస్తుంది. తనకిష్టము లేని వాటిని స్వీకరించడానికి ఇష్టపడుతుంది స్త్రీ. అవునా? తన నోరును చంపుకుంటుంది, తన అలంకరణను చంపేసుకుంటుంది, తన హాబీస్ని ఇష్టాయిష్టాలని చంపేసుకుంటుంది. టోటల్గా ఇక అతను ఏం చెబితే అది చేయటానికి కంప్లీట్గా తనను తాను అప్పగించుకుంటుంది స్త్రీ. అలాగా కంప్లీట్గా విధేయురాలైన స్త్రీ సమాజంలో మన్నన పొందుతుంది, గౌరవం పొందుతుంది, పతివ్రత అనబడుతుంది, భర్తకు విధేయురాలని గౌరవించబడుతుంది.